మీరు ఇదివరకు ఏం పని చేసేవారు?
వ్యవసాయం చేసేవాడిని మేడం.
వ్యవసాయం. ఏం పండించేవారు వ్యవసాయంలో?
వరి పండించేవాడు. కర్ణాటకలో ఉండేవాడిని మేడం.
ఆ!
ఇక్కడ డైట్ కాలేజ్ దగ్గర యాక్సిడెంట్ అయిపోయింది మేడం. నా యాక్సిడెంట్ అయితే ఐదు కేజీల బరువు కూడా లేపడానికి అవ్వదు, రెస్ట్ తీసుకోవాలన్నారు.
ఒళ్ళంతా పెయిన్సేనమ్మ, నొప్పులు లెగలేకపోతున్నారు.
మొత్తం body body all multiple fractures madam.
Okay. Accident నుంచి మీకు అట్లా అట్లా నెమ్మదిగా అన్నీ ఇదవుతున్నాయి.
అక్కడి నుంచి ఇంకా కర్ణాటకలో వేరే తెలిసిన వాళ్ళు చుట్టాలుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా వ్యవసాయం పైనుండి వ్యవసాయం చేయించుకున్నాను.
హ్మ్.
ఇంకేం మిగలలేదని
తాగేవారా మీ ఆయన?
అప్పుడు తాగేవారమ్మ.
తాగేవారు కదా!
పాప పుట్టగానే మానేస్తానని పాప పుట్టాక మానేశాను.
పిల్లలు పుట్టాక మానేశారు.
తాగుడు అలవాటు ఉన్నా కూడా మారారు.
హ్మ్. మారారు.
పిల్లలు బాగుండాలని అనుకున్నారు.
పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయింది మేడం.
ఆలోచన మంచిది. కానీ ఆలోచన మంచిదే గానీ భగవంతుడి కరుణ మాత్రం రివర్స్ అయిపోయింది.
లేదు. అలాగయిందమ్మ.
ఏంది వ్యవసాయం చేసినా కలిసి రాలేదు మేడం. కలిసి రాక వచ్చేసాం మేడం. మూడు సంవత్సరాలు అయింది దగ్గరికి వచ్చి.
పది సంవత్సరాలు చేసామమ్మ అక్కడ వ్యవసాయం.
మరి ఇప్పుడు మీకు భూమి ఉందా ప్రెజెంటు?
లేదు మేడం,
ప్రజెంట్ అంటే ఇంక లేదమ్మా.
ఆ!
అమ్మేసాం, ఉంటే అమ్మేసాం.
ఉన్నది తీసే మేడం.
ఉన్న భూమి అంతా అమ్మేసుకున్నారు మీ
హ్మ్.
అమ్మేస్తే మూడు లక్షలు
వైద్యం కోసం.
హ్మ్.
ఒకప్పుడు వ్యవసాయం చేసుకునేవారు.
హ్మ్.
వ్యవసాయం మేడం.
వ్యవసాయం కలిసి రాక సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యారు.
ఇక్కడ సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యాను మేడం. ఒక ఓకే
అది కూడా కలిసి రాలేదు. మీకు ఏ పని పట్టుకున్నా కలిసి రాలేదు.
అది కలిసి కలిసి రాలేదమ్మ.
ఏడు ఏడెనిమిది నెలల్లోనే ఇది అయిపోయింది మేడం.
ఏదేమైనా ఇప్పటికీ కూడా మొత్తానికి మీ ఆరోగ్యం పరిస్థితి ఇదైపోయింది.
హ్మ్.
మీరు ఇంకా మీరు అదృష్టవంతులు ఏంటంటే మీరు సింగిల్గా ఉన్నారనుకోండి, మీరు ఏది పట్టుకున్నా అది ముందుకు వెళ్ళలే.
వెళ్ళలేదు మేడం.
లక్కీగా పెళ్లి చేసుకున్నారు. మీకు ఇప్పుడు సేవ చేయడానికి మీ భార్య పిల్లలైనా తోడున్నారు.